ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి ఏడు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం ఆరో అధ్యాయం పదిహేడు ఇరవై ఐదు వచనాలు. ఈ పట్టణమును దానిలోనున్నది యావత్తును యెహోవా వలన శపింపబడెను. రాహాబు అను వేశ్య మనం పంపిన దూతలను దాచిపెట్టెను గనక ఆమెయు ఆమె ఇంటనున్న వారందరూ మాత్రమే బ్రతుకుదురు. రాహాబను వేశ్య యెరికోను వేగుచూచుటకు యెహోవా పంపిన దూతలను దాచిపెట్టియుండెను గనక అతడు ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని ఆమె కలిగిన వారిని అందరినీ బ్రతుకనిచ్చెను. ఆమె నేటి వరకు ఇశ్రాయేలీల మధ్య నివసించుచున్నది. వ్యాఖ్యానాంశం: యెహోషువ ఆరో భాగం, రాహాబు నూతన జీవితం. వ్యాఖ్యానాంశం: యెహోషువ ఆరో భాగం, రాహాబు నూతన జీవితం. వ్యాఖ్యానం: ఇశ్రాయేలీలు ఒక వారం రోజుల పాటు యెహోవా ఇచ్చిన సూచనలను అనుసరించి యెహోషువ ఆదేశాల మేరకు బిగ్గరగా కేకలు వేశారు. యాజకులు తమ బోరలు ఊదగా యెరికో గోడలు కూలిపోయాయి. ఇశ్రాయేలీలు నలువైపుల నుండి పరుగెత్తిపోయి పట్టణాన్ని స్వాధీనం చేసుకొని ప్రజలను చంపి అందులో ఉన్న వాటన్నిటినీ నాశనం చేయగలిగారు. రాహాబు ఇద్దరు వేగుల వారిని ఎర్రని త్రాడుతో ప్రాకారం పైనుండి బయటికి దించిన తరువాత కొన్ని వారాలు గడిచాయి. ఇప్పుడు యెహోషువ వారిని ఆమె ఇంటికి పంపించి రాహాబును ఆమెకు ఉన్నదంతా బయటకు తీసుకురమ్మని చెప్పాడు. వేగుల వారు రాహాబు ఇంటిలోకి వెళ్ళినప్పుడు రాహాబు ఆమె కుటుంబం అంతా అక్కడ ఉన్నారు. అందరూ ప్రాకారంపై ఉన్న ఆ ఇంట్లో గుమికూడి అక్కడే ఉండిపోయారు. వారి విడుదల ఎప్పుడు వస్తుందో వారికి తెలీదు. వేగుల వారు ఇచ్చిన మాట మీద నమ్మకంతో వారు వేచి ఉన్నారు. వారి విశ్వాసానికి ఇప్పుడు ప్రతిఫలం లభించింది. వారిని మొదట ఇశ్రాయేలు శిబిరం వెలుపల ఉంచారు. కానీ రాహాబు నేటి వరకు ఇశ్రాయేలులో నివసిస్తుంది అని త్వరలోనే మనం వింటాం. ఆమె దుర్భరమైన గతం నుండి ఆమె ముందుకు వచ్చేసింది. ఆమె యూదా తెగకు చెందిన సల్మానును వివాహం చేసుకుంది. బోయజుకు తల్లి అయ్యింది. ఆ ధనవంతుడు ఆ తర్వాత మోయాబీయురాలైన రూతును వివాహం చేసుకున్నాడు. దావీదు రాజు ఆమె వారసులలో ఒకడు.
ఇంకా అద్భుతమైన సంగతి, ఆమె పేరు మత్తయి సువార్త మొదటి అధ్యాయము ఐదవ వచనంలోని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వంశావళిలో కనిపిస్తుంది. దేవుని కృప ఎంత అద్భుతం! అదే కృప నేటికీ పనిచేస్తుంది. సహోదరుడు యూజిన్ పి వెడ్డర్ జూనియర్ శుభములతో వందనాలు.